ధనము లేక చిన్నో లేదు, దైవం లేక చిన్నవో లేదు. ధనం ఎవరి పాలు, దైవం ఎవరి పాలు, ఎండి ఎవరి పాలు, బంగారు ఎవరి పాలు. అమ్మా ధనము లేనేటోళ్ళు, ధనము తినేటోళ్ళు, ధనకులు కొడుకులు, కొడుకులన్నా లేరు. ధనము కొంటావు ధనకు రన్ను మనకు బిడ్డలన్నా లేరు. అమ్మంటా విలువ ఆడవిల్లా లేదు, బాబంటా విలువ మగ సిన్ని బాలాలు మనకు లేకపాయే. అని నాడు పుట్టి అవతారం ఎత్తినాదో వరింప వరింపబడ్డ కానీ నేను కన్న వాళ్ళకు ఏమి పేరు తెచ్చినయ్యా, కొన్న వారికి నేను ఏమి పేరు తెచ్చి నా అమ్మగారు లేవని అడుగుతారు. అయ్యో పలానా బిడ్డకు పిల్లలైదారా అని అంటారు. అత్తగారు పలానోని కోడలికి ఏమన్నా సంతానం అయిందా అని అంటారు. నాదా అడవిలోనే పుట్టినందుకు గడ్డపట్టు కట్టి అద్దమతిని గాజులు పెట్టినాదా, కన్నోళ్ళ పేరు కొన్నోళ్ళ పేరు దక్కియాలంటే నాదా మన కడుపు వండాలి. కన్న పిల్లలతోటి మన ప్రేమ తీరాలి, మన ప్రేమలు తీరాలి. రేపు రేపటి కల్లా మోకాళ్ళు ముందు మోచేతు వెనకాకు మోహాన మనకు పెద్ద మనసులో మూలనే మనసులా మనం పడ్డారు. అమ్మాని నన్ను అరుసుకోను ఎవరు ఎవరత్తరు నాదా. ఇక తిన్నవాని వరలా అడిగేటోళ్ళు లేరు, ఉన్నవాని వరలా అడిగేటోళ్ళు లేరు. మన గర్భాన్ని కలిగిన పుత్ర సంతానం మనకు ఒక్క కొడుకుంటే వాడెంత లంగైనా వాడెంత దొంగైనా కడుపు తీపి సాది పెంచి పెద్ద చేస్తే పెరిగి పెద్దోడై ఓ ఇంటోని చేస్తే నాదా మొగ బాయిగాడు మొగ పురుగు దిగ పురుగు బంగారు పురుగు అత్త అత్త పోయి వాళ్ళకింటికి వస్తాడు. వాళ్ళకింటికి వచ్చి అవ్వ తిన్నవా నాయనా తిన్నవా అని ఒక్క మాట అడిగితే తినకున్నా గాని తిన్నంత తీరే తీరే ఉండునయ్యా.
తినకున్నా గాని తిన్నంత తీరే తీరే ఉండాలయ్యా.
కొడుకునే లేకున్నా మనకు ఒక్క బిడ్డ ఒక్క బిడ్డ ఉన్నా
కొడుకునే లేకున్నా మనకు ఒక్క బిడ్డ ఒక బిడ్డ ఉన్నా
మగవారిది ఒకటే వంశం, ఒకటే గోత్రము. ఆడపిల్లలు ఈ రెండు వంశాలు రెండు గోత్రాలు. నాదా ఆడపిల్లను కన్నా ఆ బిడ్డను సాది సవరించి పెంచి పెద్ద చేసి ఆడపిల్లలకి ఎంత తెలివి ఉన్నా ఎంత అందం ఉన్నా ఎంత ప్రేమ కొద్ది పెంచుకున్నా ఈడొచ్చిన పిల్ల అయినాడు ఒకరింటికి ఇచ్చి కులం పిల్ల కులానికి అంటారు, కూర వండుకొని ఎవరు తినరు. ఏ ఊరి కన్నా ఏ పల్లె కన్నా
ఏ ఊరే కన్నా ఏ పల్లె కన్నా బిడ్డనిచ్చి
బిడ్డనిచ్చి పెళ్లి చేసినాడు ఆడపిల్ల ఇల్లు మారుతుంది, ఇంటి పేరు మారుతుంది, ఆడపిల్ల గోత్రం మారిపోతుంది.
పెళ్లి చేసినాడు.
అత్తగారింటి నాడు పిల్ల ఏమనుకుంటుంది తిరిగినే అత్తమామల సేవ ఎత్తు చేయాలి, భర్త సేవ భగవంతుని సేవ అనుకోవాలి. భర్తతోటి కలిసి బతికినాడు నా కడుపు వండాలి, తొలసూరు కానుపులు కొడుకు కావాలి, మలసూరు కానుపులా బిడ్డ కావాలని అనుకుంటారు. అత్తగారింటికి ఆడవిల్లు ఉన్ననాడు పండుగ నాడు పబ్బం నాడు అవ్వయ్యకు ఆడవిల్ల అది కత్తది. ఆ పండుగ నాడు పబ్బం నాడు బిడ్డను తీసుకచ్చుకొని ఉన్నంతలో పండుగ చేసి అడవిల్లను అన్నోళ్ళు ఇంట్లో లేకున్న పక్కింటి పోయి 10 రూపాయలు బదలడు కచ్చి బిడ్డకు పండుగ చేసిపో సాగదోలిన్నాడు. ఆ బిడ్డ అత్తగారింటికి ఆడ బతుకుతుంది. బిడ్డ చిన్నాడు అవ్వయ్యకు పండుగ, బిడ్డను సాగదోలంగా అవ్వయ్యకు పండుగ.
ఉమా శత్రు తేరా.
నాదా ఆడపిల్ల అత్తగారింటి కాడ ఉండంగా అవ్వయ్య రాజులు మంచంలో పడిపోతే ఇక మంచములా వాడి కన్న పిల్లలకు మతులా ఊరెత్తే ఎంత దూరానున్నా
మంచమాలవాడి మన పిల్లలకు మధురబోయతే ఎంత దూరాలన్నా
ఎంత దూరాన ఏడు అవతలున్నా బిడ్డ అవను చూడాలని ఆరాట పడుతుంది, అయ్యను చూడాలని ఆరాట పడుతుంది. అయ్యో భగవంతా అని ఆ బిడ్డ చేసుకున్న భర్తతోటి సెలవు తీసుకొని పరవన్నమో పెరుగన్నమో సంచి కట్టుకొని మా అవ్వను చూడాలి, మంచంలో పడ్డదాట మా అయ్యను చూడాలను అని ఆ బిడ్డ రావంగా ఏదన్నా పండ్ల కంపు ఎదురైతే మా వనములు చదువుతుందో ఏమో, మంచంలో పడ్డ ముసలాళ్ళు పసి ఇళ్ళతోటి సమానము అంటారు. పండు పొలమో కొనుక్కోని మన బిడ్డ ఎన్నాదా మన వీటికి వస్తే మనం మంచంలో పడిపోయి ఉంటే నా వరామేమో నీ బిడ్డ నచ్చిన్నది ఆ బిడ్డ
చిన్నారి మా బిడ్డ
మనం పండుకున్న మంచం మీద కూర్చొని అమ్మని బిడ్డ నచ్చిన లేవే అవ్వా అని లేవ సౌఖ్యం కాకుండా రెండు రెక్కలు బట్టి లేవట్టి కూర్చుండబెట్టి నా తల మీద చెయ్యి చెయ్యేది బిడ్డో నా తల కురులు తదిరి ఓ అవ్వో నీ తల మాసిపోయి ఉన్నది, ఓ అవ్వా నీ పేయి మాసిపోయి ఉన్నది, నీకు ఏ కోడలు తల కనలేదా అవ్వా, నీ నచ్చినందుకు నీకు తోని మూర్తిని అవ్వా నీళ్లు కాగబెట్టి
చెయ్యి చెయ్యేసి బిడ్డ తల కొరలోరే ఆ పసిపిల్లలకు
పసి విల్లాలకు తానం పోసినట్టు మన బిడ్డ
తన పోసినట్టు మన బిడ్డ
మనకు తానం పోసి
మనకు దానం పోసి
బిడ్డ తెచ్చిన సద్ది సద్ది ముల్లే ఇడిసి తినువాని నాదా మూడు బుక్కలన్నం నీకు తినబెట్టు, మూడు బుక్కల అన్నం నాకు తినబెట్టు, నాలుగొద్దులుండి అవ్వయ్యా సేవ
బిడ్డ తెచ్చిన సతీ సతి వల్లే విడిచి తినవారే రాదా మూడు బొక్కలన్నా నీకు తీరాయటు మూడు బొక్కలన్నా నాకు తీరాయటు నాలుగు వద్దాలండి అమ్మయ్య సేవ
సేవ చేసుకునేదా గొప్ప సేవ చేసేటోళ్ళు మనకు ఎవరుండే నాదో.
సేవ చేసేనాదా సేవ చేసేటోళ్ళు మనకు ఏమారండి
అమ్మా.
ఈ ఆటి రోజున ఈ కుందయ్యపల్లి గ్రామంలోన లక్ష్మణరెడ్డిపల్లి గ్రామంలోన
కాళ్ళ పిల్లి వాళ్ళు
అల్లపల్లి వారి ఇళ్ళల్లో గేతంది రేజయు గాతల్లి అమృతవ్వా అవ్వా చిన్ననాడు వాళ్ళు
తండ్రి రాజయ్య, తల్లి అమృతవ్వ.
చిన్ననాడు వాళ్ళు సేవ జంట
సిలికలాది జంట పడుసునాడు వాళ్ళు పావురాల జంట
పడుతున్నాడు వాళ్ళు పావురాల జంట
కొడుకులాగనవాలే కోరిక తీరాలే బిడ్డలాగనవాలే
కొడుకులాగాలి కోరిక తీరాలి బిడ్డలాగాలి బ్రహ్మతీరాలి.
భ్రమ తీరన్నాని తొక్కిన రాయిని మగ్గి పూజలు చేసిండు. ఆ కనబోయే పిల్లల మీద కలలెన్నో కన్నరు.
ఆ
తొలసూరు బిడ్డ కలిగినాడు. మాకు లక్ష్మీదేవి వచ్చింది, మలసూరు మాకు కొడుకు కావాలని కోరుకున్నారు.
ఆ
మలసూరు బిడ్డ వచ్చింది అనుకున్నారు. అయ్యో బిడ్డ, నాకు కొడుకులు మిగిలిన బిడ్డలు మీరెవరింటి పోతురేవా, మీరెవరింటికి వత్తిరే బిడ్డు. ఆడపిల్లలకు అన్నదమ్ములుంటే పుట్టినింటికి తొవ్వో భగవంతా మూడో కానుపులందు నాకు కొడుకు కలిగితే నా బిడ్డలకు పుట్టినింటికి తోవుంటదనుకున్నారు. మూడో కానుపుల కూడా భగవంతుని కళ్ళు వండిపోను. మళ్ళ బిడ్డను అడిగ మళ్ళ బిడ్డ కలిగిందని తెలిసినాడు. అయ్యో భగవంతా, నేను ఆడపిల్లల కన్నా తల్లినైపోతున్నాను. నేను ఆడపిల్లల కన్నా
ఆడపిల్లలన్నా అనవేటగాని బిడ్డలారా మీకు
అనుభవించాలని బిడ్డలారా మీకు అన్నదమ్ముల బాకి రాసుకోలే బిడ్డ, నీ రాతపాడు వాడా ఓని గుడి గుండాదు ఓని గుడి వండోయే నేను ముగ్గురాడు ఇల్లలారా.
అనాథముల బాకి రాసుకోలే బిడ్డ రాతపాడాడా బిడ్డ
ఓ బిడ్డ రమవ్వా,
బిడ్డ రజితలో
ఓ బిడ్డ రజితవు, చిన్న బిడ్డ ఉమవ్వా, ముగ్గురు పిల్లలు బిడ్డలు ఆడి పిల్లలకు అవ్వయ్య ఉన్నన్ని రోజులు అవ్వయ్య మీద ఆడి పిల్లలకు పోగాటకము అంటారు.
చిన్న బిడ్డ మావో
మీరు అన్నదమ్ములు లేని ఆడి పిల్లలైతే బిడ్డలారా నీకు మేము ఉన్నన్నాళ్ళే
ఆడపిల్లలైతే బిడ్డలారా మీకు మేము ఉన్నానే
పుట్టినింటికి తోవా అన్నదమ్ములు లేని ఆడి పిల్లలైరి ఎవరింటికి పోతారు, ఎవరింటికి బిడ్డు మీరు వస్తారు.
గుడింటికి తవ్వా అనాథములు ఆడపిల్లలైరి ఎవరింటికి పోతారు ఎవరింటికి బిడ్డ మీరు వస్తారా?
మీరు అటపడడు ఎట్లుంటే గట్లా నా పిల్లలు ఆడి పిల్లలు బతకాలి, నా బిడ్డలు బతకాలి అని వాళ్ళు భార్య భరతాలు నెత్తికి తట్టే కట్టి ఆయన కూలీ చేసి
భార్య భరతాలు నెత్తికి కట్టి ఆయన కాలేసి ఆయన కాలేసి
కాని కూలీ చేసి కన్ను పిల్లలను సాదుకున్నారవ్వా.
తన పిల్లలను సాదుకున్నారవా కాకి నమగ గంగ నమగ
కాకి నమ్మక గద్దాకు నమ్మక ముగ్గురు ఆడపిల్లలను అవునంగా సాది పెంచి పెద్ద ఎత్తి అయ్యో ఆడపిల్లలకు అవ్వా ఏ గడప దాడితే ఏ పదన కులం పిల్ల కులానికి అంటారు.
ఆ
ఆడపిల్లలు ఇల్లాడు ముత్తరాజు తల్లి పండ్ల కంపనెత్తిన పెట్టుకొని పండోయమ్మ పండోని వాడలు తిరిగి పండ్లు అమ్మిన విధము ఆడపిల్లడు చూడేము అటువంటి కులం పిల్ల కులానికి అని ఒకరింటికిచ్చి
ఒకరింటికి కన పిల్లలను
కన్న పిల్లలను కలిగినంత ఖర్చు ఖర్చు పెట్టుకొని ఒకరింటి పిల్లల తల్లిదండ్రి చేసి బిడ్డలార మిమ్మల్ని మీ రాత కనలేదు, మీకు ఎటోడు గుట్టోడా బిడ్డ, మీకొక్క తమ్ముడుంటే మాకెంతో తీరు మీకెంతో తీరు ఉండు.
కలిగినంత ఖర్చు పెట్టుకొని ఒకరింటి పిల్లల తల్లిదండ్రి చేసి
మేము ఉన్నన్ని రోజులే మీకు పుట్టినింటికి తోవ, మేము పోయినాక బిడ్డ మీరు అన్నలోళ్ళు కాదు తమ్ముళ్ళోళ్ళు కాదా అని కన్న పిల్లలను సాదుకున్నారు వాళ్ళు.
కన పిల్లలను సాదుకొండరు వాళ్ళు.
సాదుకొని ముగ్గురిని మూడు ఇచ్చిన్నాడు. అల్లుడా సీనయ్యా,
అల్లుడు ఇంకో సీనయ్యా,
అల్లుడా సీనయ్యా,
అల్లుడా కృష్ణమూర్తి,
అల్లుడా కృష్ణమూర్తి, నాకు కొడుకులు లేనందుకు మీరే నాకు కొడుకులు అనుకున్నా. అయ్యా అన్నదమ్ములు లేరు నా పిల్లలు, అయ్యో నా పిల్లలు పైన వారి ఆ తల్లి ప్రాణం మోహంగా భూములాదికి రాలేదు, జాగలాదికి రాలేదు. ఇక ముగ్గురు బిడ్డలు ఆది కచ్చినారు, ముగ్గురు అల్లుళ్ళు ఆది కచ్చినారు.
ముగ్గురు బిడ్డలు ఆదిగా ముగ్గురు వాళ్ళ ఆదిగా చేనారు.
నాలుగేళ్ళ కింద
నాలుగేళ్ళ కింద
నాలుగేళ్ల కింద బిడ్డలేరు మీరు అయ్యను దాచుకున్నారు. ఇవాళ నా బాకి తేరుతుంది బిడ్డలు, నేను అవ్వనుంటే లేనే బిడ్డ, ఇవాళ నేను వెళ్ళిపోతాను, మీకు అవ్వ బలము లేదు కానీ ఏ బలము లేదు. అల్లున్నారా నా బిడ్డలు పోయినము అన్నదమ్ములు నాడు వెళ్ళి మీరు కళ్ళ నోట బెదిరించి చదువుకొని చేయెత్తి దెబ్బ కొడితే, మీరు చేయెత్తి దెబ్బ దెబ్బ కొడితే అయ్యా అన్నాలుండి ఎప్పటికీ అన్నదమ్ములతోటి నా బిడ్డలైనా చెప్పుకుంటారా అయ్యో, అన్నలైనా మీరే అయ్యలైనా మీరే, ఆలమూల బంధం అంటే అయ్యా చదువుకున్న వరుస మూడు వరుసలు అని అంటారు. మీరు దానం చేయంగా మీకు ఒళ్ళు రాయంగా తోడబుట్టిన చెల్లువలే ఆకలితోటి వచ్చినప్పుడు మీకు అన్నం పెట్టంగా భార్య అంటే కన్న తల్లివలే. పాపానాయ్యా వారి అంటారయ్యో అల్లుడా సీనన్న, అల్లుడా ఇంకో సీనన్న, ఓ అన్నా అల్లుడా కృష్ణమరిది, ఇక నేను అత్తను తానని మామవైన తోమ జరిగింది.
కృష్ణమూర్తి.
నా బిడ్డలు ఒక్కింట్లో పుట్టినోళ్ళు, మీరు మూడు ఇళ్ళల్లో పుట్టినోళ్ళు అయ్యా, ఒక్కింటి అల్లుళ్ళు కాబట్టి మీరు కష్టానికి సుఖానికి ఒకరికొకరు తోడున్నట్టు మీరు పురాట్లే కలివోలే కూడి ఉండు అని ఏ మాట చెప్పినావో పాల వల్ల నీళ్ళ కలిసి బతుకు అని మాట చెప్పినా ఆ తల్లి అమృత ప్రాణం వాంగా మనవలాది కట్టిండు, మనవరాళ్ళది కట్టిండు, తన బలగమందరాది కట్టిండు. నా అప్పగల్ల బలగాన్ని వాసి నేను పోతానా. నా తోటి మిత్రులు అనంటే ఒక్కరు కాదు ఇద్దరు కాదు, కులము తోటి లేదు, ఒక్క గుంపు 40 మందిని మేము పనికి పోయినా కాడా, మేము కూలి వేయిన కాడా, మేము కైకిలి పోయిన కాడా, ఒక్క తల్లి కడుపున పుట్టకున్న ఒక్క చేతులు వేయిన కాడా ఒకల బాధ ఒకరు అర్థం చేసుకున్న వాళ్ళం, ఒకలకు బాధ వస్తే ఒకరు ఓదార్చుకున్నాము. ఇవాళ నా శనీతులందరిని వదిలిపెట్టిపోతానని ఆ శనీతులతోటి ఆ తల్లి అమృతవ్వ ఏ మాట చెప్పింది. అయ్యో దోస్తులారా, నేను వెళ్ళిపోతాను గాని నా ముగ్గురు పిల్లలుంటాను, నా మనవరు నా మనవరాళ్ళు ఉంటాను అయ్యా. అమృతవ్వేదని నా ఇల్లు మరిచిపోయాను, నా బిడ్డలకి ఏదన్నా కష్టకాలం వచ్చిన్నాడు మూట సాయం చేయకున్నా మాట సాయం అన్న అయ్యింది. ఇక తీరే చెప్పి మీరు దీవునా నిలబడితే ధైర్యంబు చెప్పి డాబునా నిలబడితే కొండంత బలగము మా అవ్వ బలగము వీళ్ళంతా మా అవ్వ దోస్తులని నా బిడ్డలు మీలో నా బిడ్డలు నన్ను చూసుకుంటారవ్వలారా. అమృతవ్వ కాలం వేస్తే ఇయ్యాల కన్న బిడ్డలే కన్న కొడుకులోనే ముందు నడిచి అగో ఆ బిడ్డలుండి బడికి ధర్మంగా దానం చేసుకున్నారయ్యా. ఆడపిల్లల కన్న తల్లిని బలగం గల్లదు అని అంటారు. అమ్మమ్మ కొడుకుల కన్న తల్లిని ఓ కోటిరి కురాలు అని అన్నారు.
గట్ల కొడుకులాది బలగము మనకు లేదు నాదా, బిడ్డలాది బలగము మనకు లేరు నాదా, నేను కొడుకులంటాలేక చిన్న పోతుంది నాదా.
బామో బామ కనకావతి, ఏ రోజైనా నేను కచ్చీరు బంధు పెట్టుకొని ఇంటికి వచ్చి గిలిగిల గిలిగిల నవ్వుకుని ఎదురుగా వచ్చి పాదాలు పోలీలో గిల్లి నింపుకునే దానివి బామ. ఇవాళ ఈ రోజు కన్ను ఎర్ర చేసి ఒక్క మాట బామ, చిన్నవైనావంటే కడుపునున్న బాధ, కడుపునున్న బాధ, కాళ్ళ కాడ బామ వద్ద ఉన్నావమ్మా. కొడుకులు కొడుకులంటే, బిడ్డలు బిడ్డలంటే ఏము చెయ్యానున్నా అంగట్లా దొరికే ఆట బొమ్మలు బామ, రాకపోయే బామ. అంగట్లో దొరికేది ఆట బొమ్మలు ఎప్పటికీ 5 పెట్టే కాడ 10 ఖర్చు పెట్టి, 10 పెట్టే కాడ 20 ఖర్చు పెట్టి అందమైన బొమ్మను కొనుక్కొని వచ్చి బామా కనకావతి దేవి ఇక సాదుకోమన కొడుకు అందున సాదుకోమన బిడ్డని ఒడిలో ఆనంద చేస్తున్న బామ. అవి మట్టి బొమ్మలు బామ,
కాకపాయేనమ్మా.
చెక్క బొమ్మలు బామ, కాకబాయి బామ. ఏ ఆడపిల్ల ఏమనుకుంటుంది? ఆడపిల్ల భూమి మీద మొలిగే మొలిచినప్పుడు ఆడపిల్ల పళ్ళ చెట్టు అన్నారు. పళ్ళ చెట్టు భూమి మీద మొలిచినప్పుడు పూతలు పోయాలి, కాతలు కాయాలి, పళ్ళు వండాలి. ఆ పళ్ళు ప్రజలు ఆ భూమి మీద బతుకుతూ పళ్ళ చెట్టుకు పేరన్నారు. అయ్యయ్యో బామ్మ కనకవతి.
మరి ఎలా మరి ఈ బలగంలా అన్న పిల్లల కంటే ఎక్కువ నా సాహిత్యగాళ్ళు, ఆ సాహిత్యగాళ్ళు అందరి మీద కాజీవి కొట్లాడుకొని అయ్యో అవ్వ నాకు ముగ్గురు బిడ్డలు కాదు, మన బలగంలా నా తోటి పనికొచ్చేటోళ్ళ బిడ్డలు ఉన్నారు, వదినలు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. అందరిని వీడి నేను వెళ్ళిపోతా ఉన్నా. నా బిడ్డలు పైలవని ఎవరెవరితోని ఏ మాట చెప్పింది అమృతవ్వా? బిడ్డలారా నేను పోతాను కాని నా దోస్తులందరూ ఉన్నారు, మీరు ఏ పండుగ చేసుకున్న వాళ్ళను మరుగు కుర్రి. అయ్యో నా దోస్తులారా, మా దోస్తే పోయింది కదా నా ఇల్లు మీరు మరవకుండా అని
మరి ఇవాళ నాడు గ్రూప్ సభ్యులంతా
సరే, నాడు గ్రూప్ శబ్దులు.
మరి సాధు సరోజన,
మరి సాధు సరోజనవ్వ,
మరి భర్త సారయ్య,
తన భర్త సారయ్య,
మరి సాధు స్వప్న, మరి భర్త రామచంద్రయ్య,
సాధు సప్న, భర్త రామచంద్రయ్య,
పెరుమల్ల సుశీల,
పెరుమల్ల సుశీల,
భర్త దుర్గాస్వామి,
భర్త దుర్గాస్వామి,
మేడిపల్లి లలిత,
మేడిపల్లి లలిత, భర్త సాంబయ్య, కూచన లక్ష్మి, భర్త రవీందరు, కూచన స్వరూప,
భర్త సాంబయ్య, కూచన లక్ష్మి, భర్త రవీందరు, కూచన స్వరూప, భర్త సాంబయ్య, ముదిగొండ రాజేశ్వరి, మరి భర్త సదానందం, మరి కూచన విజయ,
భర్త సాంబయ్య, ముదిగొండ రాజేశ్వరి, భర్త సదానందము, కూచన విజయ,
భర్త రఘు, ఓరుగంటి సుగుణ,
భర్త రఘు, ఓరుగంటి సుగుణవ, భర్త కుమారస్వామి,
భర్త కుమారస్వామి, పెంచాల లలిత,
పెంచాల లలిత,
మరి భర్త లింగయ్య, నాంపెల్లి కీర్తన,
భర్త లింగయ్య, నాంపెల్లి కీర్తన,
భర్త కీర్తిశేషులు కుమారస్వామి,
భర్త కీర్తిశేషులైన కుమారస్వామి, గొర్రె సరోజన,
మరి గొర్రె సరోజన, భర్త సుధాకర్ రెడ్డి,
భర్త సుధాకర్ రెడ్డి,
మరి గొర్రె జయ, భర్త మహేందర్ రెడ్డి, తాళ్ళపల్లి లీలమ్మ,
గొర్రె జయ, భర్త మహేందర్ రెడ్డి, తాళ్ళపల్లి లీలవ్వ,
మరి భర్త ఓదేలు కీర్తిశేషులు, మరి వద్దుల కోమల, భర్త రాజిరెడ్డి, కాల్వ మంజుల, మరి కీర్తిశేషులు భర్త సంతోష్ రెడ్డి,
భర్త ఓదెలు కీర్తిశేషులు, వద్దుల కోమల, భర్త రాజిరెడ్డి, కాలువ మంజుల, మరి భర్త సంతోష్ రెడ్డి కీర్తిశేషులు, వీరమల్ల లింగక్క, భర్త ఆదిరెడ్డి, వీరమల్ల అనూష, భర్త సంపత్ రెడ్డి, వద్దుల శైలజ,
మరి వీరమల్ల లింగక్క, భర్త ఆదిరెడ్డి, వీరమల్ల అనూష, భర్త సంపత్ రెడ్డి, వద్దుల శైలజ, భర్త లక్ష్మారెడ్డి, రెడ్డి సరోజన, మరి భర్త వెంకటరెడ్డి, కాంతాల సుజాత, భర్త సమ్మిరెడ్డి, పున్నం జయ, భర్త రఘుపతి రెడ్డి, ఏడెల్లి సుమతి,
భర్త లక్ష్మారెడ్డి, రెడ్డి సరోజనవ్వ, భర్త వెంకటరెడ్డి, కాంతాల సుజాత, భర్త సమ్మిరెడ్డి, పున్నం జయ, భర్త రఘుపతి రెడ్డి, ఏడెల్లి సుమతవ్వ, భర్త చంద్రారెడ్డి, మేడిపల్లి భాగ్యమ్మ,
భర్త చంద్రారెడ్డి, మేడిపల్లి భాగ్యమ్మ, కీర్తిశేషులు సదానందం,
కీర్తిశేషులు సదానందం, కొయ్యాల రాధా, భర్త సమ్మయ్య, ఎడ్ల మాధవి, భర్త సంతోష్.
కొయ్యాల రాధా, భర్త సమ్మయ్య, ఎట్ల మాధవి, భర్త సంతోషు.
ఇంతమంది మరపురాని నీ మాటలు మాకెట్లా మరపొస్తాయి? చెల్లల్ల చిలకల్ల కిల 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 చిలక పలుకులు వలుకుతూ ఆడుత పాడుత మా అందరితోటి ఎవరికి ఏ కట్ట వచ్చినా ధీర ధైర్యం చెప్పే మా దోస్తు ఇవాళ మా మందిలో కనబడకుంటాయి. తన మాట వినబడది, తన రూపము ఇక మాకెందుకు కనబడుతుంది, తన మాట మాకెందుకు నచ్చదు అని ఏ కులమనుకుంటే అనుకూలంగా మెదిలిన మా అమృతవ్వ ఏ లోకమెళ్ళినవు నీ పిల్లలను నీ ఇల్లును వదిలిపెట్టి మళ్ళెన్నడేస్తావు ఏ తల్లికి నువ్వు మళ్ళా పిల్ల వైద్యమెత్తి మా మందిల ఆడవత్తవా? ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల కోయిలలే ఓ రామ
ఉయ్యాల ఈ పొద్దునే ఉయ్యాలో ఏది
ఉయ్యాలో అమృతవాము రామ
నీ యొక్క పండుగల్లా ఉయ్యాలో నీ దోస్తులందరూ ఉయ్యాలో
ఉయ్యాలో ఉయ్యాలో
నీ యొక్క పండుగలు ఉయ్యాలో వీళ్ళంత చెయ్యబట్టి ఉయ్యాలో నువ్వు లేని నీయు అమృతవ్వా చిన్న ఉన్నది ఉయ్యాలో నీ ప్రాణం వెళ్ళి బొంగ ఉయ్యాలో ఎవరికేమి చెప్పి నువ్వు ఉయ్యాలో పోయింది అమృతవ్వా ఉయ్యాలో అన్నముల సిలికవాడే ఉయ్యాలో
ఉయ్యాలో సిరికమూలే ఉయ్యాలో
అయ్యో బిడ్డలారా ఉయ్యాలో అమ్మాను పోత ఉన్నా ఉయ్యాలో పాపకారి దేవుడు ఉయ్యాలో పాపుగా పోతున్నాడు ఉయ్యాలో
ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో
దోషకారి దేవుడు ఉయ్యాలో దోసుగా పోతున్నాడు ఉయ్యాలో.
దేవుడు ఉయ్యాలో పోతున్నాడు ఉయ్యాలో
శివుడేమో చెట్టు నుండి ఎవడు కాయ కోసేనా
ఉయ్యాలో ఉయ్యాలో
తెలుపగా పోతనని చెప్పినా ఉయ్యాలో దాటినది ఉయ్యాలో.
ఉయ్యాలో పొలవారు దాటిన అమృతవా
అయ్యో నా దోస్తులారా ఉయ్యాలో నా బాకి చేరుతుందా ఉయ్యాలో.
ఉయ్యాలో
అయ్యో నా దోస్తులారా ఉయ్యాలో నా బాకి చేరుతుందా. ఒక్కొక్క రోజు గడిచి 11 రోజులాగే 11వ రోజు నాడు నా పని చేసినారా నా ముగ్గురు బిడ్డలైన అన్నదమ్ములు లేని ఆడి పిల్లలైరి నా బిడ్డలు పైరమాను తన సాటి దోస్తులతోటి మాటల్లో చెప్పినాదా మాయమైపోయినదా పూలే కోసినది పూజ కందవాయన. మరి తాళ్ళపిల్లి వారి సమస్త అమృతవ్వ మరణించి ఇవాళకి 11 రోజు, 11వ రోజు సందర్భంగా మరి అమృతవ్వ జీవి ఆగమాగం గాలికి ధూళికి తిరగా సంతోషంగా స్వర్గం చేరుకోవాలి. మళ్ళీ జన్మం అంటూ ఉంటే కోరుకున్న వారింత చక్కని కుమార్తె జన్మమెత్తాలి. బ్రహ్మన్న వారి ఇళ్ళల్లా చక్కని అడ్డబాలై జన్మమెత్తాలి. లేక వేములవాడ రాజరాజేశ్వర స్వామి గుళ్ళల్ల అమర జ్యోతి వెలగాలి అని 26 మంది దోస్తులు ఇవాళ ఒగ్గు భక్తులు పిలిపించి ఆ అమృతవ్వ పేరు మీద Udutha Mallaiah మొగుళ్ళ పెళ్లి మరి కళా బృందాన్ని పిలిపించి ఈ రామ రామ కీర్తన ఇది రామ భజన, ఈ రామ రామ కీర్తన ఇది రామ భజన.